వెళ్ళండి, ఇంజిన్ ఆకూడదు, స్లోగా కొద్ది రేజ్ ఉండి ఎక్సలేటర్ వెళ్ళండి. హార్న్ వాడండి, హార్న్ వాడండి, స్లో స్లో కొంచెం బ్రేక్, రైట్గా ఉండండి.
ఆ!
ఓకే, అలా వెళ్ళిపోద్ది కారు.
ఆ!
ఓకే వెళ్ళిపోవచ్చు, రైట్.
ఆ!
ఓకే మళ్ళీ అక్కడ అందరికీ welcome to Yohan driving school. మన దగ్గరికి కొత్త లెర్నర్ వచ్చారు. అంతకుముందు వేరే డ్రైవింగ్ స్కూల్కి, భాషా డ్రైవింగ్ స్కూల్కి వెళ్తే డ్రైవింగ్ రాలేదని సెకండ్ టైం నా దగ్గరకు వచ్చారన్నమాట. అయితే ఇప్పుడు మొదటిసారిగా సెంటర్కి వెళ్ళబోతున్నాం. ఈలోపు డబల్ రోడ్డు సింగిల్ రోడ్లో లెఫ్ట్ మార్జిన్ నేర్పించాను, టర్నింగ్స్, you turns, మొత్తం కటింగ్స్ అంతా నేర్పించాను. సెంటర్కి ఎంతగా ఎంతగా సెంటర్లో నేర్పాలో అంత నేర్పించేశాను. ప్రణవ్ మన మనోడి పేరు ప్రణవ్. ఇప్పుడు పరిచయం చేస్తున్నాను, మాట్లాడతాడు.
హాయ్ అందరికీ, నా పేరు శ్రీ ప్రణవ్. సో అన్న దగ్గర డ్రైవింగ్ నేర్చుకోవడానికి వచ్చాను. సో మీరు అన్న కూడా సపోర్ట్ చేయాలి, ఎందుకంటే మంచిగా నేర్పిస్తున్నారు అనమాట. అన్న వీడియోస్ కూడా వీడియోస్ కూడా చేస్తున్నారు. యూట్యూబ్ ఛానల్ ఉంది యూట్యూబ్లో, మీరు కూడా సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ ఇంకా షేర్ చేసి ఇంకా అండ్ కామెంట్ పెట్టండి కుదిరితే. సో సపోర్ట్ చేయండి అన్నకి, అంటే మీకు యూజ్ అవుతుంది డ్రైవింగ్ నేర్చుకోవాలనుకుంటే. ప్లస్ ఎక్కడున్నా వరల్డ్లో ఎక్కడున్నా మీకు యూజ్ అవుతుంది అనమాట ఈ డ్రైవింగ్ స్కిల్స్, అదే టిప్స్ ఇవన్నీ. So please do support. And ఇప్పుడు వెళ్దాం ట్రాఫిక్లోకి ఎలా ఉంటుందో.
Thanks so much. కొంచెం రైట్గా ఉందామా?
ఆ!
పోయి సెంటర్ చేద్దాం. సెంటర్ ఓకే, వెళ్ళొచ్చు రైట్. ఓకే హార్న్ వాడండి, అది పక్కన కారు లెఫ్ట్కి వచ్చేయండి. ఓకే మళ్ళీ రైట్ తీసుకోండి, డివైడర్ ఎండ్కి వెళ్ళండి. ఓకే వెళ్ళొచ్చు right. Okay horn, okay right వెళ్ళొచ్చు. ట్రాఫిక్ ఉంది ఫుల్గా.
హ్మ్.
మళ్ళీ ఎదురు క్రాస్ రోడ్ హార్న్ కొట్టండి ప్రణవ్, హార్న్ కొట్టండి. ఓకే బొలెరో జీప్ వస్తుంది చూడండి, హార్న్ కొట్టండి.
ఆ!
Slow, clutch down, clutch down, first gear గెలిపించుకోండి.
ఆ!
ఇది నిలబడిద్దాం, ఇది నిలబడిద్దాం, కంగారు పడద్దు.
ఓకే.
ఓకే వెనకాల ఆటో వస్తుంది. స్లోగా లేపుతూ స్లోగా లేపుతూ కొద్దిగా ఎక్సలేటర్ రేజ్ ఇవ్వాలి, రేజ్ వాడాలి కొంచెం, రేజ్ రేజ్ అది ఓకే సూపర్ వెళ్ళొచ్చు. ఓకే స్లో కొంచెం, ఓకే వెళ్ళొచ్చు. ఓకే ఓకే హార్న్ వాడాలి. మళ్ళీ ఏదైనా నాలుగు రోడ్డు సెంటర్ అనమాట చూసుకోండి.
ఆ! ఆ!
హార్న్ కొట్టండి, సెకండ్ గేర్ వేసి క్లచ్ నొక్కి, క్లచ్ నొక్కి సెకండ్ గేర్. ఓకే హార్న్ వాడండి, బ్రేక్ బ్రేక్ మీద కాలుంచండి.
ఆ!
ఓకే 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 బ్రేక్ మీద కాలుంచండి, కొంచెం బ్రేక్. ఓకే రైట్గా ఉండండి, కొంచెం బ్రేక్ ప్రణవ్, కొంచెం బ్రేక్, కొంచెం రైట్గా ఉందామా?
ఓకే.
Brake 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 తొక్కండి, స్లో లేవచ్చు కొంచెం. ఓకే
ఆ!
ఈ పక్క వచ్చేయండి. ఓకే, వెళ్ళొచ్చు. క్లచ్ నొక్కి రెండో గేర్ వేసేద్దాం.
ఆ,
వేసేయండి క్లచ్ నొక్కి, క్లచ్ నొక్కండి.
ఆ, ఆ,
ఆ, ఆ, లేపండి, రిలీజ్ చేయండి, లేపచ్చు. ఓకే ఓకే, కొంచెం బ్రేక్. ఓకే, రైట్, రైట్గా ఉండాలి. కొంచెం బ్రేక్ అయితే కారు తిరుగుతుంది చూడండి. ఆ, ఓకే, వెళ్ళొచ్చు. రైట్, రైట్గా ఉండండి, రైట్గా ఉండండి. ఓకే, రైట్గా ఉండండి.
ఓకే.
Okay, right.